ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో అన్ని రంగాల్లో దేశం ముందుకెళ్తోందన్నారు కేంద్ర మంత్రి kishan reddy. రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న ఆయన జెండా ఆవిష్కరించారు. ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా ప్రధాని మోదీ పాలన సాగుతోందన్నారు కేంద్ర మంత్రి kishan reddy.
అత్యధిక సమయం పరిపాలించినటువంటి వరుసగా ఎవరు అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అందుకే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ రకంగా అన్ని రంగాలలో దేశం ముందుకెళ్తా ఉంది. దేశ గౌరవాన్ని ప్రపంచంలో వినియోగింపచేస్తా ఉన్నాం. ఒక పేదవాడింట్లో టాయిలెట్ నిర్మాణం నుంచి మొదలు పెడితే చంద్రమండలంలో చంద్రయాన్ వరకు కూడా విజయవంతంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము వరుసగా అనేక విజయాలు, అది ఆర్టికల్ 370 కావచ్చు, రామ జన్మభూమి కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, విదేశీ దౌత్య నీతి కావచ్చు, అనేక రకాలుగా భారతదేశము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఏ రకంగా ముందుకెళ్తుందో మనం చూస్తూ ఉన్నాం. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. 10 సంవత్సరాలైంది, 10.5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఒక్క అవినీతి కుంభకోణం లేకుండా, ఒక్క రూపాయి ఆరోపణ లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్కరు కూడా ఆరోపణ చేసే పరిస్థితి లేకుండా నీతి నిజాయితీతో సమర్థవంతమైనటువంటి పరిపాలన ఈ దేశానికి అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అదేవిధంగా తెలంగాణలో కూడా 45 సంవత్సరాల తర్వాత ఈరోజు భారతీయ జనతా పార్టీకి అవకాశం రాబోతుంది. ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, అనేక కొన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. కానీ telangana ప్రజల ఆకాంక్షలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి న్యాయసమ్మతమైనటువంటి సమస్యలు కానీ ఈ పార్టీలు మరి పరిష్కారం చేయడంలో విఫలం పొందారు. అందుకే ఈరోజు telangana ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పినట్టు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ 77 లక్షల మంది ప్రజలు పోలింగ్ బూత్కి వెళ్ళినటువంటి వాళ్ళు 77 లక్షల మంది భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడ్డారు. ఇటీవల జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో 2 స్థానాల్లో విజయం సాధించడం జరిగింది.
రేపు జరిగేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించడం కోసం, ఆదరించడం కోసం telangana ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జవహర్లాల్